చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా వినయ విధేయతలతో నేర్చుకునే మనసు ఎవనికైతే ఉంటుందో వాడు ధన్యుడు, వాడు ధన్యుడు. నాకు అన్నీ తెలుసు, నాకు ఒకటి చెప్పాల్సిన అవసరం లేదని గర్వించి అహంకారం చూపుతారు చూడు, వాళ్ళని బాగు చేయటం దేవుడి వల్ల కూడా కాదు. ఎవరి వల్ల కాదు? వాళ్ళని బాగు చేయటం దేవుడి వల్ల కూడా కాదు. దేవుడు మన వినయం చూపితే మనల్ని లైన్లోకి తీసుకొస్తాడు. మనం వినయం చూపకపోతే, దేవుడు చెప్పినట్లు విని దిద్దుకోవడానికి ఇష్టపడకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఇప్పుడు నాకైనా మీకైనా దేవుడు కూడా చెప్పటమే కదండి. ఒరే బాబు ఇట్ట కాదురా, ఇట్ట పోతే ఇట్ట మొహం పగులుద్ది, ఇట్ట కాదు నాన్న ఇట్ట పోయా అని చెబుతాడు వాక్యంలో నుంచి. నేను కూడా అదే చెబుతాను. ఆ విన్నదాన్ని అనుసరించి నడుచుకున్న వారు ధన్యులు. కానీ ఏం చేద్దాం, కొంతమందికి అహంకారం నశనానికి ఎక్కువ ఉంటుంది, వినరు, చెప్పేవాడిని కూడా ద్వేషిస్తారు, నేర్పించడానికి దిద్దుబాటు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళని కూడా ద్వేషిస్తారు. నువ్వు ఇలా ఉండటం కరెక్ట్ కాదు, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఇది నీ ఫ్యూచర్కి ఇలా ఎఫెక్ట్ అయ్యిద్ది, ఇదిగో నువ్వు ఇలా ఉండు, ఇలా చెయ్యి, ఇలా జాగ్రత్త పడు అని పెద్దోళ్ళో చిన్నోళ్ళో మనకి చెప్పినప్పుడు మనం దాన్ని అనుసరించి దిద్దుకోవటం వినయం. కొన్నిసార్లు కూర్చొని ఏడ్చుకుంటా నేను, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలీదు, బాగా వినండి. కొన్నిసార్లు కూర్చొని ఏడ్చుకుంటాను నేను, ఎందుకో తెలుసా? నన్ను గద్దించేవాళ్ళు దేవుడు తప్ప ఎవరు లేరే, నాకు బుద్ధి చెప్పేవాళ్ళు ఎవరు, నన్ను గద్దించేవాళ్ళు ఎవరు, రై నువ్వు ప్రార్థన చేసుకున్నావా అని అడిగేవాళ్ళు ఎవరు, నన్ను వాక్యం చదువుతున్నావా అని అడిగేవాళ్ళు ఎవరు, నన్ను పరిశుద్ధత విషయంలో ఎలాగుంటున్నావు, నీ టైముని ఎలా సద్వినియోగం చేసుకుంటున్నావు, ఇలా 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 ఉంటే ఇలా కదా, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అనేవాళ్ళు ఎవరు? ఏం దేశయ్యా నా పైన నన్ను గద్దించేవాళ్ళు లేరు, నన్ను రేపేవాళ్ళు లేరు, ప్రోత్సహించేవాళ్ళు లేరు, భక్తి సాధనకి ప్రార్థన కొరకు పురికొల్పేవాళ్ళు లేరు. ఇంతమంది సమూహాన్ని నేను పురికొల్పుకోవటం, నేను భక్తి నేర్పుకోవటం, నేను ఆత్మీయతకు రేపటం. ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, దేవుడు రాకడ దగ్గరకు వస్తుంది, సిద్ధపడండి, పవిత్రతను కాపాడుకోండి, పరిశుద్ధులకు తగినట్టు బ్రతకండి, మారు మనసుకు తగిన ఫలం ఫలించండి, జాగ్రత్త అని నేను చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను కదా. కానీ నాకు నన్ను గద్దించే స్వరం లేదే అని కొన్నిసార్లు కూర్చొని నేర్చుకుంటా.
పెద్దలైన వాళ్ళు వర్తమానాలు ఏవైనా ఉంటే ఆ మాటలు వింటా, ఆ దేవుని మాటలు వింటా. కొంతమంది లేరు, వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు బుక్స్ రాశారు. ఆ పుస్తకాలు చదువుకుంటా. ఆ పుస్తకాల్లో ఆ మహనీయులు ఆనాడు రాసినటువంటి ఆ మాటలు ఈరోజు కూడా దేవుని స్వరమని గుర్తెరిగి, పౌలు తిమోతికి రాసిన పత్రిక తిమోతికి కాదు నాకు రాశాడని ఫీల్ అవుతా. అలాగే గతకాలపు భక్తుల్లో చాలా మంచి మంచి పుస్తకాలు రాసి వెళ్ళిపోయారు భక్తులు. ఆ భక్తుల పుస్తకాలు కొన్ని మండిస్తాయి. పరిశుద్ధాత్మ కలిగినటువంటి వ్యక్తులు పలికిన మాటలు, రాసిన గ్రంథాలు జీవసహితం. అలాంటి చదువుకొని నన్ను నేను రేపుకుంటాను. కొన్నిసార్లు అవి కూడా కదిలించినప్పుడు దేవుని ముందు కూర్చొని ఏడ్చుకుంటా. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పిన మాట? అంటే దేనికోసం నేను ఆశిస్తున్నా? సహజంగా మనుషుల నైజం ఏంటి? మన మీద ఎవడు పెత్తనం ఉండకూడదని. మనుషు నైజం ఏంటి? మన మీద ఎవడు పెత్తనం ఉండకూడదు, మన ఎవడికి చెప్పే పరిస్థితి ఉండకూడదు, మనకెవడు చెప్పే పరిస్థితి ఉండకూడదు. జనాలకు మనం చెప్పటమే కానీ మనకెవడు చెప్పే పరిస్థితి ఉండకూడదు, మన పైన ఎవడు ఉండకూడదు, మనమే టాప్ ఉండాలి అనుకుంటారు. కానీ రాంగ్. మనం ఎంతటి వాళ్ళమైనా మనల్ని గద్దించి కట్టడి చేసి మనల్ని భక్తికి పురికొల్పేటువంటి భక్తులు, పెద్దలు కానీ చిన్నలు కానీ ఆత్మీయులు, వారి స్నేహం మనకి ఎంతైనా అవసరం. Praise the Lord. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? తమ్ముడు కాలు చాపావు, నొప్పి పుట్టిందా? ఏం చేద్దాం? ఎంతమంది ఒప్పుకుంటారు? పాయింటేనా? దేవుని కృపను బట్టి, దేవుని కృపను బట్టి నేను దేవుని తెలుసుకున్న, అంతకుముందు కొంచెం మనం మిడివేలం నడమంత్రం పెడద్రం అన్నట్టే ఉంటుంది. దేవుణ్ణి తెలుసుకొని దేవుని మార్గంలోకి వచ్చి దేవుని గ్రంథం చదువుతున్న దగ్గర నుంచి దేవుడు ఎవరి నుంచి ఏ మాట మాట్లాడతాడో అని ఎప్పుడు మనసును సిద్ధం చేసుకొని ఉంటా. కొన్నిసార్లు విశ్వాసుల ద్వారా కూడా మాట్లాడతాడు. ఎప్పుడు నేను మీతో మాట్లాడటమే కాదు, మీ నుండి కూడా నాతో కొన్ని మాటలు మాట్లాడతాడు దేవుడు. చచ్చినట్టు లోపడతా వాటికి. నా పిల్లల ద్వారా కొన్ని మాటలు మాట్లాడవచ్చు, భార్య ద్వారా కొన్ని మాటలు మాట్లాడవచ్చు, నా ఆత్మీయుల ద్వారా కొన్ని మాటలు మాట్లాడవచ్చు. కానీ ఎటు పక్క నుంచి తన స్వరం చటుక్కున వినిపిస్తాడో అని ఆ విన్నదాన్ని అనుసరించి నేను ఇంకా ఏం బ్యాలెన్స్ కావాలి అనే దాన్ని చూసుకొని నన్ను నేను బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రారంభం నుంచి నేర్చుకున్నా. ఈరోజు కూడా దాన్ని పోనీయకుండా చిన్నగా సాధన చేసుకుంటూ వస్తున్నా. ఏది సాధన చేసుకుంటూ వస్తున్నా బ్రదర్స్? ఏది బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్నా? వినయం. వినయం.
అంటే నేర్చుకునే మనస్సు, దిద్దుకునే మనస్సు, ఒప్పుకునే మనస్సు, సరి చేసుకునే మనస్సు. కొంతమందికి నేను చూశాను, కొంతమందికి చెప్పి చూశాను నేను. వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నేను వాళ్ళకి కొన్ని హెచ్చరికలు చెప్పా. కొంతమంది ఉన్నారులే, కొంతమంది వాళ్ళకి నేను కొన్ని హెచ్చరికలు ప్రేమతో చెప్పా. వాళ్ళు పెదవి విరిచి తేలిగ్గా తీసేసి చివరికి ఎలా అయిపోయారంటే, కొంతమంది అంటే చాలామంది కాదులే, ఏదో ఒకరిద్దరు అనుకోండి, షాలేమన్న దగ్గరికి పోతే ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ ఎత్తి దిద్దుబాటు చేయడానికి హడావుడి చేస్తుంటాడు. షాలేమన్న దగ్గరికి పోతే ఖచ్చితంగా ఏదో ఒక మైనస్ చూపించి విమర్శిస్తాడు, దిద్దుబాటు చేయడానికి ట్రై చేస్తాడు అని అంతరంగంలో ద్వేషం పెంచుకున్నారు. అందరు కాదు, ఒకరిద్దరు. అవును, దిద్దుబాటు చేస్తే ఎవరు బాగుపడతారు? ఏయా, ఎవరికి హెచ్చరిక ఇచ్చానో ఆ వ్యక్తి ఆ హెచ్చరిక తీసుకొని దిద్దుబాటు చేసుకుంటే అతనే బాగుపడతాడు. స్త్రీ అయితే ఆమె బాగుపడిద్ది, 10 కాలాల పాటు వర్ధిల్లుతారు. లేకపోతే పోయేది ఎవరు? పోయేది ఎవరు? నేనా? చెప్పటం నా ధర్మం, వినకపోతే నా కర్మ. వినకపోతే నా కర్మ కాదు, విననోడి కర్మ. దేవునికి స్తోత్రం. ఎవరు అన్నట్టున్నారు, చెప్పటం నా ధర్మం, వినకపోతే నీ కర్మం అని. నా కర్మ కాదు బాబా, విననోడి కర్మ. వినాలి, వెంటనే ఆచరణలోకి తీసుకోవాలి. ఈరోజే ఒక సంగతి నీలో దిద్దుబాటు దేవుడు చూపిస్తే ఈరోజే నువ్వు దాన్ని దిద్దుకొని ఆ లోపాన్ని సరి చేసుకొని మళ్ళా నడక స్టార్ట్ చేయాలి. అలాంటి మైండ్ని అలవాటు చేసుకోవాలి. పిల్లలు చెప్పని, పెద్దోళ్ళు చెప్పని, లోపం లోపంగా కనపడ్డప్పుడు తప్పకుండా దిద్దుకుంటేనే 10 కాలాల పాటు బాగుంటాం, బాగుపడతాం, 10 మందికి దీవెనకరంగా ఉంటాం. లేకపోతే ఖచ్చితంగా చెడతాం. చెప్పేవాళ్ళు లేక చెడిపోతారంటారే, అట్టయిపోద్ది బతుకు. ఇప్పుడు చెప్పండి, శ్రేష్టమైన సుగుణాలలో ఒక అద్భుతమైన సుగుణం ఏంటంటే వినయం. వినే బుద్ధి, నేర్చుకునే బుద్ధి, మెత్తగా లోబడే బుద్ధి, దీన మనసు, దిద్దుకునే మనసు.